నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక ఫ్రై ఐటెం చూపిస్తున్నానండి, చిక్కుడుకాయ ఉల్లికారం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఇది ఇప్పుడేమీ వచ్చిన కూర కాదండి, పాతకాలం నుంచి వండుకునే కూర ఇది. దానికి కావాల్సినవి చూసండి. ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు ఒలిసి కడిగి పక్కన పెట్టేసుకున్న. ఉల్లికారానికి కావాల్సినవి చూడండి. ఒక 3 ఉల్లిపాయలు, ఒక 10 ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఒక 2 రెబ్బల కరివేపాకు, ఒక 5 వెల్లుల్లి రేకలు, మంచి నూనె, పసుపు, ఉప్పు. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసేయచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా, అన్నీ మన ఇంట్లో ఉండేయే. ఉల్లికారం చేసేసుకుందాం వచ్చేయండి. ఉల్లికారం చేసే ముందు చిక్కుడుకాయలు ముందు కొంచెం ఉడకబెట్టేసుకుందాం. చిక్కుడుకాయలు ఒక గిన్నెలో వేసుకుందాం. ముందుగా చిక్కుడుకాయలు ఉడకబెట్టేసుకుందాం. చిక్కుడుకాయలు గిన్నెలో వేసేస్తున్నా. వేసి కొంచెం వాటర్ పోస్తా. కొన్నే పోసుకోండి వాటర్, మరీ ఎక్కువేం అవసరం లేదు. కొంచెం సాల్ట్ వేస్తా, కొంచెమేనండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్. కొంచెం పసుపు. నేను దీన్ని స్టవ్ మీద పెట్టేస్తా. చిక్కుడుకాయల గిన్నె స్టవ్ మీద పెట్టేసా అండి. స్టవ్ ముట్టించేస్తున్నా. ఒక్క 5 నిమిషాలు దీన్ని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేద్దాం ఇది. ఒకసారి అంతా కలిపేస్తున్నా. ఉప్పు పసుపు పైనే ఉంది కదా, అది అడుక్కెళ్ళడం కోసం. ఇప్పుడు దీని మీద మూత పెట్టేస్తా. మూత పెట్టేస్తున్నా. ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికించుకుందాం. అది ఉడికేలోగా నేను ఉల్లికారం రెడీ చేసుకుంటా అండి. ఇవి ఏమీ వేయించుకోవాల్సిన అవసరం లేదండి, అన్నీ పచ్చియే మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే మనం తాలింపులో ఈ మసాలా అంతా, ఈ ఉల్లికారం అంతా ఏగనిస్తామన్నమాట. అందుకనే దీన్ని వేపట్లేదు నేను ఏమి. ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోండి ఉల్లిపాయలు. చాలా టేస్ట్ ఉంటుందండి ఉల్లికారం వేసి చిక్కుడుకాయ కర్రీ. అన్నంలో కూడా చక్కగా కలుస్తుంది.
ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుంటా. ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. ఇవన్నీ కొంచెం వాటర్ వేసైనా మీరు పేస్ట్ లాగా పట్టేసుకోండి. ఇది మిక్సీ పట్టుకొని వస్తానండి నేను. చూడండి, మన ఉల్లికారం రెడీ అయిపోయింది కర్రీలోకి. మరీ మెత్తగా గ్రైండ్ చేయలేదండి, కొంచెం కోర్స్గానే పట్టా. ఇలాగే పట్టండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా పట్టొద్దు. చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయి, చూద్దాం వచ్చేయండి. చిక్కుడుకాయలు ఉడకడం ఎంతవరకు వచ్చిందో చూసుకుందామండి. ఇంకొక 2 మినిట్స్ ఉడకనిద్దామండి, చక్కగా ఉడికిపోతాయి. చిక్కుడుకాయలు ఉడికిపోయినాయండి, చాలు. మళ్ళీ కొంచెం మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి దాంట్లో కొంచెం ఉడుకుతాయి. దీన్ని దింపేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేశానండి. స్టవ్ కూడా వెలిగించేసా. అది కొంచెం వేడవ్వాలి కడాయి. మనం దీనికి తాలింపు వేసుకుంటామండి, పోపు గింజలన్నీ వేసి. కడాయి వేడైపోయిందండి, ఆయిల్ వేసేస్తున్నా. నూనె వేడైపోయింది. ఆవాలు అవి కొంచెం చిటపట్లాడంగానే ఆవాలు చిటపట్లాడాయి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవి కొంచెం వేగాలి. తింటుంటే మధ్య మధ్యలో ఈ పప్పులు తగిలి కరకరా అంటూ భలే ఉంటాయండి. కొంచెం కరివేపాకు. ఇంకా దీంట్లో అల్లం పేస్ట్ అవేమీ వేసుకోవద్దండి. ఇప్పుడు ఉల్లికారం వేసేస్తున్నా. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది వేసేసా. ఇది అడుగంటకుండా బాగా కలుపుకోండి. ఈ ఉల్లికారం కొంచెం వేగనిద్దాం. ఉల్లికారం కొంచెం వేగేటప్పుడే కొంచెం పసుపు వేసుకున్నా. ఇదంతా చక్కగా పచ్చివాసన పోవాలి.
దీన్ని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకుంటా. ఉల్లికారం వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు, అవి వేసేస్తా. ఉడకబెట్టుకుంటే కొన్ని వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తో పళ్ళంగా వేసేయండి. అప్పుడు ఈ మసాలా మొత్తం చక్కగా చిక్కుడుకాయతో పాటు ఉడుకుతుంది. ఇదంతా బాగా కలిపేసి, ఇంకా నేను ఉప్పు వేయలేదండి, చిక్కుడుకాయల్లో వేసిందే. కొంచెం ఉడికిన తర్వాత చూసి మళ్ళీ వేసుకుంటా. దీంట్లో ఇంకా పొడి కారం ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాం కదా, ఆ కారమే సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కారం వేసుకోవచ్చు. కొంచెం మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకున్నా, సిమ్లో పెట్టి ఉడకనిద్దాం ఒక 5 మినిట్స్. కూర పొయ్యి మీద వేసి 5 నిమిషాలు అయిందండి. 5 నిమిషాల తర్వాత ఇలా ఉంది. మధ్యలో ఒకసారి కలుపుకోండి. ఇంకా ఆ ఉన్న నీళ్ళంతా ఎగిరిపోవాలన్నమాట. కొంచెం డ్రై లాగా అవ్వాలి. నేను ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడు చూసి వేసుకుంటా. ఉప్పు చిక్కుడుకాయల్లో కొంచెం వేసా కదండి, సరిపోలేదు, ఉప్పు వేసా. కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి నాకు. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, దీంట్లో పొడి కారం అయినా వేసుకోవచ్చు. కానీ ఎండుమిర్చి ఉల్లిపాయలతో పాటు మిక్సీ పట్టేస్తే ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి, మన పొడి కారం కన్నా కూడా. మీరు ఎలా అయినా దీన్ని చేసుకోవచ్చు. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేస్తా అండి దీన్ని. కూర ఒకసారి చూద్దాం. బా స్మెల్, ఆ ఉల్లికారం స్మెల్ ఎంత బాగా వస్తుందోనండి ఉడికినాక. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి కూడా. అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నా లాస్ట్లో. కొత్తిమీర వేసేసి బాగా కలిపేసి చాలా బాగుంటుందండి చిక్కుడుగా ఇలా వండుకుంటే. స్టవ్ ఆఫ్ చేస్తానండి. నేను డిష్లోకి తీసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తా. చూసారా, ఎంతో రుచిగా ఉండే చిక్కుడుగాయ ఉల్లికారం కూర రెడీ అయిపోయింది. నేను ఒకసారి టేస్ట్ చేస్తానండి, అన్నీ సరిపోయాయో లేదో. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చెప్తా.
వేడిగా ఉందండి. బా, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అందరూ ఒకసారి ఇలా ట్రై చేసి చూడాల్సిందే. ఆ టేస్ట్ అంత అద్భుతంగా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎన్నో రకాలుగా వండుకొని ఉంటారు కదా, ఇలా నేను చేసినలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ రుచి ఏంటో మీకే అర్థమవుతుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్స్ ఎవ్వరూ ఇవ్వట్లేదు. మీరు చూస్తే మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, ఈరోజుకుంటా. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.